పశువుల పాకలలోని అపరిశుభ్ర వాతావరణం వలన పశువులు రకరకాల ఇబ్బందులకు గురవటం మనం చూస్తూ ఉంటాం. పరిశుభ్రమైన వాతావరణం లేక పొదుగువాపు వ్యాధి మరియు న్యూమోనియా వంటి అంటువ్యాధులు కూడా వ్యాపిస్తాయి. ఇలాంటి ఇబ్బందులను అధిగమించడానికి ప్రస్తుతం మార్కెట్లో కౌ మాట్స్ అందుబాటులోకి వచ్చాయి. ఈ కౌ మాట్స్ ఉపయోగించడం వలన పశువులు లేచి నిలబడేటప్పుడు జారి గాయాల బారిన పడటం వంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. మలమూత్రాలు శుభ్రపరచడం తేలిక మరియు పశువుల పాకల నిర్వహణ సులభం అవుతుంది. పశువుల పాక నిర్వహణ ఖర్చులు కూడా తగ్గుతాయి. వాతావరణంలో మార్పుల వలన ఏర్పడే వేడి, చలి నుంచి రక్షణ కల్పించడంతో పాటు పశువులు ఒత్తిడికి గురి అవ్వకుండా విశ్రాంతిగా ఉంటాయి. పాల ఉత్పత్తి కూడా పెరుగుతుంది. ప్రస్తుతం నిడమానూరు గ్రామంలో తయారు చేస్తున్న కౌ మాట్స్ గురించిన వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
వ్యూవర్స్ అందరికీ నమస్తే అండి. మేము ఆంధ్రప్రదేశ్ విజయవాడ నుంచి రబ్బర్ షీట్స్ మ్యానుఫ్యాక్చరర్స్. మేము కౌస్ మరియు బఫెలోస్ హెవీ ఆక్సెస్కి వాడే రబ్బర్ మ్యాట్స్ మ్యానుఫ్యాక్చరర్స్. మేము ఇక్కడి నుంచి ఇండియా మొత్తం సప్లై చేస్తాం. కామన్గా రైతులందరికీ ఉన్న డౌట్, ఈ మ్యాట్ వేయటం వల్ల యూజెస్ ఏంటి? మ్యాట్ వేయటం వల్ల యూజెస్ ఏంటంటేనండి, అన్నిటికంటే ఫస్ట్ డ్యూయల్ సైడ్ డిజైన్ అవటం వల్ల ఇది మ్యాటు మనం ఆవుల కింద కానీ గేదెల కింద కానీ వేస్తే జారదు, గ్రిప్ దొరికిద్ది. నెక్స్ట్ వాళ్ళకి లెగవటం కూర్చోవటం చాలా ఈజీ అవుద్ది. గ్రౌండ్లో ఉన్న హీట్ కూడా బాడీకి ఎక్కదు. దానివల్ల మీకు పాలు ఉత్పాదన అనేది పెరిగిద్ది. దీనికి మరో యూజ్ ఏంటంటేనండి, మెయిన్గా మనకు వచ్చే పొదుగు వాపు వ్యాధి కూడా కాపాడడానికి చాలా పర్సెంట్ వరకు ఈ రబ్బర్ మ్యాట్స్ అనేవి మీకు యూజ్ అవుతాయి. ఈ మ్యాట్స్ మన దగ్గర స్టాక్ ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయండి. ఇక్కడి నుంచి మేము ఇండియా మొత్తంలో ఎక్కడన్నా పంపించవచ్చు త్రూ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ. దీని సైజెస్ మరియు ప్రైజెస్ కోసం కింద ఫ్లాష్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి.
కౌ మాట్స్ ఉపయోగాల గురించి ఆత్కూరు పశువైద్యాధికారి డాక్టర్ ఎన్ నాగార్జున గారి మాటల్లో విందాం.
నా పేరు doctor N Nagarjuna, Atkur veterinary doctor అండి, ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లా. మామూలుగా యానిమల్స్ని వాళ్ళ షెడ్లో ఉండే విధానం ఎలా ఉంటుందంటే, కింద రాళ్ళతో కానీ కాంక్రీట్తో కానీ ఫ్లోరింగ్ మీద వీళ్ళు చాలా ఫాముల్లో పెట్టడం జరుగుతుంది. ఈ ఫామ్లో చూసినటువంటి అయితే కింద బెడ్డింగ్ మెటీరియల్గా ఈ రబ్బర్ ప్యాడ్స్ అనేది పరచడం జరిగింది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే మలం కానీ పడితే దాన్ని శుభ్రపరచడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఇవి పొనుకున్నప్పుడు ఈ పొదుగు కింద టచ్ అయినప్పుడు పొదుగు వాపు ఏవి రాకుండా, అలాగే పొదుగు కంటామినేషన్ కాకుండా యూరిన్తో కానీ మలంతో కానీ ఉండడానికి పొదుగు వాపు నివారణకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ గిట్టలు కూడా మెత్తగా కింద బెడ్డింగ్ మెటీరియల్ లాగా ఎటువంటి పుండ్లు కానీ ఎటువంటి గాయాలు కానీ అవ్వకుండా ఉండడానికి ఈ బెడ్డింగ్ షీట్లు అనేది ఉపయోగిస్తారు. ఇవి క్రాస్ బీడ్స్ కావు కాబట్టి కొంచెం ఇలాగా సొఫిస్టికేటెడ్గా ఉంటే ఇవి పాల ఉత్పాదక పెరుగుతుంది, ఎటువంటి ఇంజురీస్ అవి కాకుండా ఉంటుంది.